Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు వచ్చేసి మనము చిత్తూరు మరియు తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి civil constable expected cut off marks, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు కేటగిరీ వైజ్గా ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, డైరెక్ట్గా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాం మనము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చిత్తూరు జిల్లా నుంచి రెండు వందల నలభై పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చిత్తూరు మరియు తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి రెండింటికి సంబంధించినటువంటి డేటా అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ చిత్తూరు ఒకసారి చూద్దాం. చిత్తూరు మొత్తం ఓవరాల్గా రెండు వందల నలభై పోస్టులు, అలాగే తిరుపతి నూట పది పోస్టులు. చూసుకున్నట్లయితే మొత్తం మూడు వందల యాభై పోస్టులు. చిత్తూరుకు సంబంధించినటువంటి వ్యక్తి తిరుపతిలో లోకల్ అవుతాడు, అలాగే తిరుపతికి సంబంధించినటువంటి వ్యక్తి చిత్తూరులో కూడా లోకల్ అవుతాడు అనమాట. సో మరి వాళ్ళకు ఎక్కడ ఇస్తారు పోస్టింగ్ అంటే వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎక్కడ పెడితే అక్కడ ఇస్తారు. అక్కడ రాకుండా రిమైనింగ్ ఇప్పుడు అదే మార్క్స్కి చిత్తూరులో కానీ వచ్చేటట్లు ఉంటే చిత్తూరుకి ఇస్తారు. ఇది దీని గురించి అయితే క్లారిఫై ఇచ్చేసాను. మరి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మూడు వందల యాభై పోస్టులకు గాను పదహారు వందల ఎనభై మూడు మంది మెయిన్స్ ఎగ్జామ్కి మెయిన్స్ ఎగ్జామ్ రాయడం జరిగిందనమాట అప్రాక్సిమేట్లీ. అందులో మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి పదిహేను వందల రెండు, అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి నూట ఎనభై ఒకటి మాత్రమే. ఓవరాల్గా స్టేట్ వైడ్గా అతి తక్కువ కాంపిటీషన్ చిత్తూరు జిల్లాలో ఉంది. మేల్ కేటగిరీ చూసుకున్నా ఫీమేల్ కేటగిరీ చూసుకున్నా అతి తక్కువ కాంపిటీషన్ అయితే మనకు చిత్తూరు జిల్లాలో ఉంది. మరి మేల్ అండ్ ఫీమేల్ రేషియోలో ఎంత ఉంది చూసుకున్నట్లయితే మేల్ ఒక పోస్టుకు ఏడు మంది మాత్రమే ఉన్నారనమాట. అలాగే ఫీమేల్ చూసుకున్నట్లయితే ఒక పోస్టుకు అంటే రెండు పోస్టులకు ముగ్గురు మాత్రమే పోటీ. ఓకే, ఒకసారి చూసుకున్నట్లయితే రెండు పోస్టులకు రెండు పోస్టులకు కేవలం ముగ్గురు మాత్రమే ఫీమేల్ కేటగిరీ నుంచి పోటీ ఉంది. ఈ చిత్తూరులో ఓవరాల్గా రెండు వందల నలభై పోస్టులు అనుకున్నాం కదా, అందులో మరి మేల్ కేటగిరీకి వచ్చేసి నూట అరవై ఉన్నాయి, ఫీమేల్ కేటగిరీకి వచ్చేసి ఎనభై పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే తిరుపతిలో వచ్చేసి నూట పది పోస్టులు అయితే ఉండడం జరిగింది. అందులో మేల్ కేటగిరీ డెబ్బై నాలుగు, ఫీమేల్ కేటగిరీ ముప్పై ఆరు. మరి ఈ కేటగిరీలకు సంబంధించి ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మనం ఇక్కడే చూద్దాము. ఫస్ట్ చిత్తూరుకు సంబంధించి అయితే ఒకసారి చూద్దాము. చిత్తూరు రెండు వందల నలభైలో మేల్ కేటగిరీ నుంచి నూట అరవై పోస్టులు అనుకున్నాం కదా, అందులో ఓపెన్లో అరవై నాలుగు పోస్టులు ఉన్నాయండి అత్యధికంగా. చిత్తూరులో మిగిలిన అన్ని జిల్లాల కంటే కూడా పోస్టులు అంటే ఇక్కడ కాంపిటీషన్ అయితే మేల్ అండ్ ఫీమేల్ బోత్ కేటగిరీస్లో చాలా తక్కువగా ఉంది. సో ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెన్లో వచ్చేసి అరవై నాలుగు, ఈడబ్ల్యూఎస్లో పదహారు, బీసీఏలో పదకొండు, బీసీబీలో పదహారు, బీసీసీలో రెండు, బీసీడీలో పదకొండు, బీసీఈలో ఏడు, ఎస్సీలో ఇరవై నాలుగు, ఎస్టీలో ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇది category wise male category Chittoor నుంచి. మరి ఫీమేల్ కేటగిరీ మొత్తం ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఈ ఎనభై పోస్టులకు సంబంధించి కూడా ఒకసారి అయితే చూద్దాము.
ఓపెన్లో ముప్పై రెండు ఉన్నాయండి. ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది, బీసీఏలో ఆరు, బీసీబీలో ఎనిమిది, బీసీసీలో ఇక్కడ ఎలాంటి పోస్టులు అయితే లేవు చిత్తూరు నుంచి. అలాగే బీసీడీ నుంచి ఆరు, బీసీఈ నుంచి మూడు, ఎస్సీ నుంచి పన్నెండు, ఎస్టీ నుంచి ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి డేటా. మరి అలాగే తిరుపతి అర్బన్కు సంబంధించి ఇక్కడ కూడా కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూద్దాము. తిరుపతి అర్బన్కు సంబంధించి చూసినట్లయితే నూట పది పోస్టులు అయితే ఉండడం జరిగింది. అందులో మేల్కు డెబ్బై నాలుగు, ఫీమేల్కి వచ్చేసి ముప్పై ఆరు. కేటగిరీ వైజ్ చూసుకున్నట్లయితే ఓపెన్లో ఇరవై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లో ఏడు, బీసీఏలో ఐదు, బీసీబీలో ఎనిమిది, బీసీసీలో ఒక పోస్టు, బీసీడీలో ఐదు, బీసీఈ మూడు, ఎస్సీ పదకొండు, ఎస్టీ ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే ఓపెన్లో పదిహేను పోస్టులు అయితే ఉన్నాయండి. ఈడబ్ల్యూఎస్లో మూడు, బీసీఏలో మూడు, బీసీబీలో నాలుగు, బీసీసీలో ఎలాంటి పోస్టులు ఇక్కడ కూడా, బీసీడీలో మూడు, బీసీఈ ఒకటి, ఎస్సీ ఐదు, ఎస్టీ రెండు. ఇది తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి కేటగిరీ వైజ్ పోస్టులు. మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు ఒకసారి చూసుకొని మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఓకే, మరి ఇప్పుడు అలాగే మనం తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అంటే మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి ఈసారి అనేది కూడా డిస్కషన్ చేద్దాం. ఓసీ మేల్ కేటగిరీ వచ్చేసి మనకు ఇక్కడ మేల్ కేటగిరీ తర్వాత ఫీమేల్ చూద్దాం. మేల్ కేటగిరీ వచ్చేసి నూట ఇరవై ఐదు నుంచి నూట ఇరవై ఎనిమిది తిరుపతి అర్బన్కు సంబంధించి డిస్కషన్ చేస్తున్నామండి. బీసీఏ నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై రెండు, బీసీబీ నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఒకటి, బీసీసీ డెబ్బై ఏడు నుంచి ఎనభై ఒకటి, బీసీడి నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై నాలుగు, బీసీఈ నూట ఏడు నుంచి నూట పదకొండు, ఎస్సీ నూట పద్నాలుగు నుంచి నూట పదిహేడు, ఎస్టీ నూట ఎనిమిది నుంచి నూట పన్నెండు, ఈడబ్ల్యూఎస్ నూట పది నుంచి నూట పద్నాలుగు. ఇది తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి male category expected cut offs అండి. అలాగే ఫీమేల్ కేటగిరీ కూడా చూద్దాం మనం. ఇక్కడ ఫీమేల్ ఓసీ వచ్చేసి నూట మూడు నుంచి నూట ఏడు, అలాగే బీసీఏ తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది, బీసీబీ తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు, బీసీసీకి ఎలాంటి పోస్టులు లేవన్నమాట ఇక్కడ. బీసీడీ చూసుకున్నట్లయితే తొంభై నుంచి తొంభై మూడు, బీసీఈ ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది, ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది ఫీమేల్ కేటగిరీలో. ఎస్సీ వచ్చేసి తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు, అలాగే ఎస్టీ వచ్చేసి ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది, అలాగే ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎనభై ఒకటి నుంచి ఎనభై నాలుగు. ఇది తిరుపతి అర్బన్కు సంబంధించి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అండి. అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఓవరాల్గా రెండు వందల నలభై పోస్టులు అయితే ఉన్నాయి కదా. మరి ఈ రెండు వందల నలభై పోస్టులకు సంబంధించి కూడా ఒకసారి అయితే డేటా చూద్దాము. అలాగే మీకు కనుక మెడికల్కు సంబంధించి కానీ ఇంకా ఏ ఇతర డౌట్స్ ఉన్నా కానీ నేను డిస్క్రిప్షన్లో మన Telegram link అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ అడగొచ్చు అనమాట. ఓకే, చిత్తూరు జిల్లాకు సంబంధించి ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ మనకు రెండు వందల నలభై పోస్టులు అయితే ఉన్నాయి. కాంపిటీషన్ ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట. రెండు పోస్టులకు ముగ్గురు మాత్రమే ఫీ female category నుంచి పోటీ. ఓసీ నుంచి నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఏడు, బీసీఏ నుంచి నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై మూడు, అలాగే బీసీ బీసీబీ నుంచి నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై రెండు, బీసీసీ ఎనభై నుంచి ఎనభై నాలుగు, ఇంకా తగ్గొచ్చు పెరగొచ్చు అండి బీసీసీ కేటగిరీ నుంచి. అలాగే బీసీడి చూసుకున్నట్లయితే నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై రెండు, అలాగే బీసీఈ నూట తొమ్మిది నుంచి నూట పన్నెండు, ఎస్సీ నూట పన్నెండు నుంచి నూట పదహారు, ఎస్టీ నూట పది నుంచి నూట పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి నూట ఎనిమిది నుంచి నూట పన్నెండు. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి మేల్ కేటగిరీ కట్ ఆఫ్స్ అండి. అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఫీమేల్ కేటగిరీ కట్ ఆఫ్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాము. ఓసీ కేటగిరీ నుంచి నూట రెండు నుంచి నూట ఆరు, అలాగే బీసీఏ తొంభై మూడు నుంచి తొంభై ఆరు, బీసీబీ తొంభై నుంచి తొంభై నాలుగు, బీసీసీ అనేది చిత్తూరులో కూడా ఎలాంటి పోస్టులు అయితే లేవండి. అలాగే బీసీడి ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు, బీసీఈ ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు, ఎస్సీ తొంభై నుంచి తొంభై మూడు. ఇక్కడ చిత్తూరులో మరియు తిరుపతిలో రిమైనింగ్ అంటే బీసీ కేటగిరీ ఈక్వల్గా ఎస్సీ కేటగిరీ ఉంటుందండి. ఫీమేల్స్లో స్పెషల్లీ ఫీమేల్ కేటగిరీలో ఎస్సీ కాంపిటీషన్ అనేది చిత్తూరు మరియు తిరుపతిలో కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది మాత్రం కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. ఎస్సీ కేటగిరీ తిరుపతి చిత్తూరు తొంభై నుంచి తొంభై మూడు, అలాగే ఎస్టీ ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఎనభై రెండు నుంచి ఎనభై ఆరు. అలాగే హోంగార్డ్స్ వచ్చేసి వాళ్ళ కేటగిరీలో వాళ్ళు మ్యాక్సిమం క్వాలిఫై అయిపోతే వాళ్ళకైతే జాబ్ వచ్చేస్తుందండి. ఇది మరి చిత్తూరు మరియు తిరుపతి అర్బన్కు సంబంధించినటువంటి civil constable expected cut offs గురించి మనమైతే డిస్కషన్ చేసుకున్నాం. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి తిరుపతి మరియు చిత్తూరు జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారైతే మనం చెప్పినటువంటి కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి అయితే మీ యొక్క ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఎనీవే మా మ్యాక్సిమం ఇంకా అన్ని జిల్లాలు అయితే కవర్ చేసేసాం, ఒక వెస్ట్ గోదావరి మాత్రమే మిగిలింది. ఎనీవే మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.